ఇదిగో నిన్నేనయ్యా, సామాన్ లోపల తీసుకురా. ఏమిటయ్యా ఆ ఫేస్ ఏమిటి? సిటీ బస్సులోంచి రిక్షా కింద పడ్డట్ట ఎక్స్ప్రెషన్ ఏమిటయ్యా? ఓహో, కూలీ మాట్లాడలేదనా? రెండు రూపాయలు ఇస్తాలే, పద పద. ఎక్కడ కాదయ్యా, లోపల పెట్ట. వారిని లోపల పెట్ట. ఏమిటయ్యా గౌడు గేదెలా చూస్తున్నావు? సూట్ కేసు ఇరిగిపోతున్నాయా బాబు?
అవతల్ని ఎముకలే ఇరగబోతుంటే ఈ సూట్ కేసు ఇరగడంలో తప్పే ఉందిరా.
రానా? ఏయ్, నేనెవరనుకుంటున్నావు? Mister Rajeswararao, stage artist cum singer.
Bathroom cum let. నువ్వెవడైతే నాకేంట్రా బేవర్ చదవా. వారిని అమ్మ కడుపు మారా, నేను ఈ కొంపకి వారరా. నన్నే కూలోని చేసి నా చేతిలోనే కూలీ పెడతావా? చూడు, నిన్ను నీ తాలూకా జిల్లా వాళ్ళందరినీ కలిపి కైమా కొట్టి కాకా హోటల్ అమ్ముకోకపోతే నా పేరు గోరోజనాల గరుడాచలమే కాదు. ఇప్పుడు చెప్పరా, నీ డీటెయిల్స్ ఏంటి చెప్పు, ఎందుకు వచ్చినట్టు?
అది కాదు, మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడండి.
ఫ్రెండా? అయితే ఆ పైనుండే పింజారి పీనుగా సుధాకర్ గాడేనా?
సుధాకర్ పీనుగులోనే ఉండేవాడు కానండి, వాడు ఇంటి పేరు పింజారు కాదండి.
ఏనానా జోకులు వేస్తున్నావా? ఏమయ్యా, నీ ఫ్రెండ్స్ అంతా ఒకటే టైపా? జాతి రత్నాలు లాంటి ఎందుకు పనికిరాని సన్నాసులతో తప్ప నీకు స్నేహం అచ్చిరాదా?
సార్, మీరు ఎవరిని తిడుతున్నారు?
ఎవరినా? ఆ ఎదుర్కొన్నా ఉన్న రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్లే.
ఆయన సార్ తిట్టాలి సార్, పనుల పని నేను తిడతాను. రాయ్
చంపేస్తాను రే చెప్పా, నీకు ఈ లఫంగి గారితో ఏ మాత్రమైనా సంబంధ బాంధవ్యాలుంటే వెంటనే చెప్పు, ఎక్కడికెక్కడే నేను ఇల్లు ఖాళీ చేసి పంపించేస్తాను. ఆ అగా ఇవాళ నేను కొట్టాలి.
అది అలాగే. నన్ను ఊరే లఫంగి అనడం కాకుండా కొడతానంటావా? ఏమిట్రా సుధాకర్, నీ ముందే నీ ఫ్రెండ్ పట్టుకుని లఫంగి కొడతానంటుంటే నువ్వు ఊరుకోకుండా.
రాయ్, ఎవడ్రా నీకు స్నేహితుడు? ఎవడ్రా నీకు స్నేహితుడు? అసలు నీకు నాకు నయా పైసా పరిచయం కూడా లేదు. మనిద్దరం కలిసి కనీసం సిటీ బస్ లో కూడా ప్రయాణం చేయలేదు. నీకు నేను స్నేహితున్నా? పోరా బయటికి, పోరా బయటికి.
రాయ్, గుద్దానంటే గిద్దడు మిరియాలు కక్కుతావు. నేను నీ ఫ్రెండ్ కానరా?
లేదు,
నీకు నాకు నయా పైసా పరిచయం లేదా?
లేదు,
నువ్వు నేను కలిసి సిటీ బస్సులో ప్రయాణం చేయలేదా?
లేదు, పోరా బయటికి, పోరా బయటికి.
అసలు నువ్వు మనిషి.
నీ అమ్మ కడుపు మాడా, నన్ను నువ్వు బ్రోకర్ చిచి లోపరంటావు, చిచి నౌకరంటావురా? ఏల్రా ఎలా?
నిన్ను
అమ్మాయ్యా, తాష్టుడు లోపలికి వెళ్ళిపోయాడు. చెప్పరా, ఎలా ఉన్నావు ఏమిటి?
ఆ పెచ్చ పువ్వులా ఉన్నాను. అసలు నీ అంత మిత్రత్వం ఇరాక్లో కూడా ఉండరా.
అది కాదురా,
ఏది కాదు ఏది కాదు, ఆ విధవ ముందు నన్ను కాకేకలా తీసేసి నీ పారపడి నోటితో నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టేసి నన్ను పప్పిషేమం చేసేసి ఇప్పుడేమో పరామర్శిస్తున్నావా?
I'm sorry రా, I'm really sorry, I understand your feelings. కానీ ఇక్కడ పరిస్థితులు చాలా చిత్ర విచిత్రమైనవి. ఆ త్రాష్టుడు ఇంటి ఓనరు, మనుషులు అంటే పడదు.
ఏ జూలో ఉద్యోగం చేస్తున్నాడా?
కాదులే, రిటైర్డ్ కానిస్టేబుల్. సర్లే, రూమ్కి వెళ్ళి మాట్లాడుకుందాం పద.
సరదా ఇంకెటు?
ఆ ఇటు కాదు, అటు అటు పద చెప్తాను. చూడు, ఈ బండరాళ్ళ మీదకెక్కి ఆ వాటర్ పైప్ పట్టుకుని పైకి పాకి ఆ స్లాబ్ మీద డేకి కిటికీలోంచి దూకే, అదే మన ఇంద్రభవనం.
ఏరా, నీ కంటికి నేనేమన్నా సర్కస్ లో బఫూన్లా సినిమాలో డ్యూప్లా కనిపిస్తున్నానా? నీకు చనువిస్తే నన్ను తీగల మీద కూడా పాకమైనట్టున్నావు. నా వల్ల కాదు.
అయితే బస్ స్టాండ్ పద.
ఎందుకు?
తిరుగుటప్ప,
అమ్మో, ఉద్యోగం లేకుండా ఊరెళ్తే మా బామ్మ చంపేస్తుందిరా.
మరి వేరే దారి లేదే, అందుకే సాహసం సేరా డింబక.
దొండకాయ కూర, దోసకాయ పచ్చడి, టొమాటో తోటకూర పప్పు. అబ్బు, వీళ్ళ మొహాలకి కూడా ఎందుకులే, ఇది తించేస్తే కదా వీళ్ళు. <laughs> టొమాటో పప్పు ఇది దాచేస్తా, చారేసుకు లాగించేస్తారు వీళ్ళు. దొంగ దొంగ, దొంగ, పొడిస్తే కరుస్తా, పొడిస్తే కరుస్తా.
నేను రా రాజాని.
రాజా నువ్వా? ఎన్నాళ్ళకి కనిపించావురా? మేమందరం కలిసే ఉన్నావు, నువ్వు ఒక్కడే మిస్ అయ్యావు. రారా, కమాన్ కమాన్ రారా. నువ్వు లేకపోతే లైఫ్ అంతా డల్ గా డిమ్ గా సజ్జనంలో పెరిగేసుకున్నట్టుంది. ఇదిగో మనవాళ్ళు.
రాజా, నువ్వెప్పుడు వచ్చావురా? రారా రారా కూర్చో. ఆ ఏమిటి సంగతులు, బాగున్నావు కదా?
బాగుంటే కిటికీలోంచి దూకుతాను రా. పరిస్థితి అంతా పాతాళ భైరవైపోయింది. ఉద్యోగ ప్రయత్నంలో ఇక్కడికి వచ్చి పడ్డాను.
ఉద్యోగ ప్రయత్నమా? ఈ సిటీలో ఉద్యోగం కోసం తిరగటం కంటే టికెట్ కొనుక్కుని లాటరీ కోసం ప్రయత్నం చేయటం మంచిది.
ఒరే ఒరే ఒరే, కంకర్రాళ్ళ మీద రోడ్ రోడ్లలాగా ఏంట్రా నవ్వు? ఇంట్లో ఉన్న పైకి వచ్చాడంటే కొంప ములుగుతుంది.
నీ అంకమ్మ మనసారా నవ్వుకోవటానికి కూడా వీల్లేదురా. అసలు తప్పు నీది కాదురా, మా తాత అలా చేస్తుండకపోతే నాకు ఈ కర్మ పట్టేది కాదు.
మీ తాతయ్య ఏం చేశాడురా?
ఏం చేశాడా? ఏ బిర్లాలాగో బిజినెస్ చేస్తున్నట్టయితే మన పొజిషన్ మైసూరు మహారాజాలో ఉండేది. వాడేమో రేషన్ షాప్ లో గుమస్తా చేసి చచ్చాడు, నేనేమో ఈ కొంపలో సర్వర్, జీతం లేని సర్వర్ అయిపోయాను.
వారిని, మా తాత బాబర్ అయి ఉంటే నేను అక్బర్ అయ్యేవాడిని ఫీల్ అయ్యే మొదటి వాడిని నిన్నే చూశాను రా.
ఒరేయ్, వాడి సంగతి వదిలేరా. ఉద్యోగం అంటున్నావు, ఏమన్నా రికమెండేషన్ లెటర్ తీసుకొచ్చావరా?
నేను స్ట్రాంగ్ బేస్మెంట్ లేనిదే బరిలోకి దూకనరా.
ఓహో,
మా ఊరు మండలాధ్యక్షుడు.
ఏమధ్యక్షుడు?
మండలాధ్యక్షుడు
ఓహో, మండలానా? నాకు వేరే టైపులో ఏర్పడిందిలే.
స్ట్రాంగ్ రికమెండేషన్ లెటర్ ఇచ్చాడు రా.
శభాష్, అయితే నీకు ఉద్యోగం ఖాయం.
Thank you.
All the best.
ఏమిటా ఇది? రికమెండేషన్ లెటరా లేక నీ సన్మాన పత్రమా? గాడిద గుడ్డులో నాటకాలు వేసి నువ్వు పొందిన కప్పులు చెప్పల గురించి ఇందులో ఎందుకు?
మండలాధ్యక్షుడు గారికి నేనంటే మంచి గురి సార్.
ఏడ్చాడు ఆ వెతకు గురులు విలువిద్యలు కూడా ఉన్నాయేంటి?
మీరు మీరు మంచి ఫ్రెండ్స్ కదా సార్.
గాడిద గుడ్డు చిన్నప్పుడు ఏదో ఎదురులో ఉండేవాళ్ళం, శ్మశానంలో ఆడుకునేవాళ్ళం.
శ్మశానంలో ఆడుకునేవాళ్ళ సార్?
ఆహా, గాడిద గుడ్డు.
ఏమాట సార్? ఓ, అదొక టైప్ ఆట సార్.
షటప్. నీ గెటప్ బాగానే ఉంది కానీ నీ టాకింగ్ చూస్తే మాత్రం నీకు ఉద్యోగం ఇవ్వాలని ఆశ చచ్చిపోతున్నాయా?
సార్ సార్ అంత మాట అనకండి సార్, నా దీపం మారిపోతుంది.
చూసి ఆడవాళ్ళలాగా దీపం ఆరిపోతుంది, మాంగళ్యం దిగిపోతుంది అంటావంటే అసహ్యంగా. వెళ్ళు, జనానికి అడ్డం లేకుండా పక్క నుంచో. లేడీస్ ఎవరు రాకపోతే ఉద్యోగం నీకే ఇస్తా.
లేడీస్ ఎవరు రాకపోతే బాగుంటుంది కదా సార్.
నీకు బాగానే ఉంటుంది, నాకు బాగుంటుంది. వెళ్ళ.
ఏమండి కొనడానికి వచ్చారండి?
ఏ అమ్ముకోవడానికి వచ్చిందలా కనబడుతున్నానా? ఇడియట్.
నాకు వచ్చినే రంగులే. ఏమండి మీరు ఇక్కడ ఉద్యోగం చేయడానికి వచ్చారండి?
రిటైర్ అయి పది సంవత్సరాలు అయింది. నీ కంటికి ఇంకా కొరిపెల్లా కనిపిస్తున్నానా?
అది పాయింటే, ఇంకెవరిని అడగకూడదు.
ప్రొపరేటర్ గారు ఉన్నారండి?
మీరు ఉన్నారు, వెళ్ళండి.
Thanks.
Excuse me, మీరు ఓనర్ గారికి చుట్టాలండి?
కాదు, ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వచ్చాను.
I see. ఓ ఏమండి
ఏమైందండి?
ఏం అవ్వకూడదనే ఓ ఒకసారి పక్కొస్తారా?
What do you mean?
I mean ఏం లేదండి. మేడం ప్లీజ్, మీకు అమ్మా నాన్న లేకపోవడాలు, రోగాలతో బాధపడుతూ రేపో మాపో పోవడానికి సిద్ధంగా ఉన్న బామ్మ ఉండాలు, బిఏ పాస్ అయ్యి ఐదేళ్లైనా ఉద్యోగం దొరక్క ఫుడ్ ప్రాబ్లంతో తిరగడాలు, ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయండి?
ఇంత దరిద్రమైన సమస్యలు నాకు లేవు.
ఇంతకన్నా దరిద్రమైన సమస్యలు నాకెన్నో ఉన్నాయండి. లోపలికి వెళితే మీకు ఉద్యోగం వస్తుంది, నాకు నాకు ఉరితాడు మిగులుతుంది. అవునండి, నా పరిస్థితి చాలా వరస్ట్గా ఉంది. దయ ఉంచి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నేను ఉద్యోగంలో సెటిల్ అయిపోతాను. ప్లీజ్ నన్ను మీలో చూసుకుని, చచ్చా నా పరిస్థితిని అర్థం చేసుకుని.
ఏమా, నువ్వు ఉద్యోగం కోసం వచ్చావా?
కాదండి, కర్చీఫ్ కొనడానికి వచ్చాను.
ఏంటో నీ పేరేంటి?
నా పేరే సార్?
కాదు, నా పేరు.
ఐడియా లేదు సార్.
షటప్, నేను అడిగింది నీ పేరు.
నా పేరా అండి? నిమ్మగడ్డ రాజేశ్వరరావు అండి.
రాజేశ్వరరావు ఏంటి శ్రీశ్వరలాగా? రాజాని పిలుస్తాను.
Yes sir.
ఈ పూట వచ్చి ఉద్యోగం జాయిన్ అవ్వు.
సార్
అంత పెద్దగా వద్దు.
thank you.